తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రానున్న మూడు రోజులు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలో అరవై శాతం విస్తరించాయని, మరో నాలుగు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం, షియర్ జోన్ కారణంగా వర్షాలు కురుస్తున్నాయని, ఈ రోజు హైదరాబాద్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్ష సూచన ఉందని అంటున్న సీనియర్ అధికారి శ్రావణితో మా ప్రతినిధి అంజుమా ఫేస్ టు ఫేస్.
వర్షాకాలం వచ్చేసింది. హైదరాబాద్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు, అదేవిధంగా భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇక రానున్న రోజుల్లో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఈ రోజు అదేవిధంగా రానున్న మూడు రోజుల పాటు వర్షపాత సూచన ఏ విధంగా ఉంది, ఏ ఏ జిల్లాలకి ఎల్లో అలర్ట్స్ ఇవ్వడం జరిగింది అనేది తెలుసుకుందాము. ప్రస్తుతం మనం బేగంపేటలో ఉన్నటువంటి వాతావరణ శాఖ కేంద్రంలో ఉన్నాము. మనతో పాటు సీనియర్ ఆఫీసర్ శ్రావణి గారు ఉన్నారు. మిగతా విషయాలను ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే మ్యామ్. అనుకున్న దానికంటే ముందే మనకు మాన్సూన్ సీజన్ వచ్చేసింది. ప్రస్తుతం వర్షాలు కూడా మనకు పడుతున్నాయి. అయితే ఈ రోజు హైదరాబాద్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది మ్యామ్?
ప్రస్తుతానికి మనకి నైరుతి ఋతుపవనాలు చురుకుగా కదలడంతో పాటుగా ఒక ఉపరితల ఆవర్తనం కూడా ఉత్తర రాయలసీమ మీదుగా ఉండడం, దీనితో పాటుగా పదహారు డిగ్రీల నార్త్లోని ఒక షియర్ జోన్ కూడా కంటిన్యూ అవుతూ ఉండడం వల్ల ఈ రెండింటి యొక్క ప్రభావం వల్ల మనకి ముఖ్యంగా హైదరాబాద్ నుంచి దక్షిణ దిశగా అంటే దక్షిణ జిల్లాల్లోని మనకి అక్కడ మోస్తరు వర్షంతో పాటుగా అక్కడక్కడ భారీ వర్షపాత సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనకి వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, అలాగే మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూలు, వనపర్తి, హైదరాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లోని అక్కడక్కడ మనకి మోస్తరు వర్షంతో పాటుగా భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట.
సో ఉదయం సమయంలో మనం చూసుకుంటే కొంచెం మనకు టెంపరేచర్ హై అనిపించింది, ఎండ బాగా కొట్టింది. తర్వాత మధ్యాహ్నం రెండు తర్వాత నుంచి వాతావరణం చల్లబడము, చినుకులు పడుతున్నాయి. సో సాయంత్రం సమయంలో పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఎక్కువగా ఏ టైంలో మనం వర్షాన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఈ సమయంలో చూసుకుంటే దాదాపుగా సాయంత్రం నుంచి మొదలయ్యి రాత్రి ఎనిమిది తొమ్మిది వరకు కూడా జల్లులు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఉదయం పూట కొద్దిగా ఎండవేడిమి ఉన్నప్పటికీ సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటల నుంచి కొద్దిగా ఉరుములు మెరుపులతో మొదలై సాయంత్రంకి కొద్దిగా వర్షపాతం జల్లులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
సో హైదరాబాద్లో ఏ ఏ ప్లేస్లు అంటే మనకు లోతట్టు ప్రాంతాలు కూడా ఉన్నాయి, అక్కడ అటువంటి చోట్లలో భారీ వర్ష సూచన ఏమైనా ఉందా మ్యామ్?
సౌత్ జీహెచ్ఎంసీ జిల్లాల్లోని కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది రాదర్ దెన్ the north అనమాట. నార్త్ జీహెచ్ఎంసీ జిల్లా జోన్స్లో చూసుకున్నట్లయితే మనకి కొద్దిగా ఉరుములు మెరుపులతో కూడిన అవకాశం ఉంది. తర్వాత సౌత్ జీహెచ్ఎంసీ ముఖ్యంగా ఈ రంగారెడ్డి పరిధిలో ఉన్న వాటిలోనికి కొంచెం భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇక రానున్న మూడు రోజుల పాటు చూసుకుంటే మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలకైతే అలర్ట్స్ ఇవ్వడం జరిగింది మ్యామ్?
వచ్చే ఇరవై నాలుగు గంటలు చూసుకున్నట్లయితే మనకి నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ ఈ పరిసర ప్రాంతాలన్నింటికి ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాత సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ జిల్లాలకి అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది, భారీ వర్ష సూచన అలర్ట్ అనేది. అయితే నిజామాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ సాయంత్రం పూట ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందున, ఇక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం ఉండే అవకాశం ఉన్నందున, అలాగే ఎదురుగాలులు గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ వేగంతో వీచే అవకాశం ఉన్నందున ఇక్కడ ఆ అలర్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఈ జిల్లాల్లోనే అధికంగా అలర్ట్స్ అనేవి కొనసాగుతూ ఉన్నాయి. రేపటి నుంచి కొద్దిగా ఈ జిల్లాలు అంటే ఈశాన్య జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
సో మనకి మధ్యాహ్నం తర్వాత రెండు మూడు ఆ ప్రాంతం నుంచి కొంచెం వాతావరణం చల్లబడ్డము, వర్షాలు కురవడం జరుగుతుంది. అయితే టెంపరేచర్స్ మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది మ్యామ్?
ప్రస్తుతం దక్షిణ తెలంగాణ జిల్లాలన్నింటిలో చాలా వరకు తగ్గాయి, దాదాపుగా ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు మధ్య నమోదవుతున్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఇంకా కొద్దిగా నలభై ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీల మధ్య నమోదవుతూ వస్తూ ఉన్నాయి. అవి మనకి పూర్తిగా నైరుతి ఋతుపవనాలు అనేవి రాష్ట్రం మొత్తంగా ఆవరించినట్లయిన తర్వాత నుంచి సాధారణ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ప్రస్తుతానికి నైరుతి ఋతుపవనాల దిశ చూసుకున్నట్లయితే మెదక్, కొత్తగూడెం వరకు కూడా చేరుకోవడం అయితే జరిగింది. మరో రెండు రోజుల్లో నిజామాబాద్, రామగుండం, తర్వాత ఆదిలాబాద్ వరకు కూడా విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో తెలంగాణ మొత్తం మనం ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే నైరుతి ఋతుపవనాలు ఎంత మేరకు ఆక్రమించడం జరిగింది మ్యామ్ ఇప్పటి వరకు?
దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ మెదక్ వరకు చేరుకోవడం అయితే జరిగింది. చూసుకున్నట్లయితే మెదక్, సిద్దిపేట, జనగాం ఈ పరిసర ప్రాంతం అంతగా చేరుకోవడం జరిగింది. రేపు చూసుకున్నట్లయితే మనకి నిజామాబాద్, పెద్దపల్లి కూడా చేరుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో మొత్తం పూర్తిగా మనకు మొత్తం ఋతుపవనాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండడానికి మనకి ఇంకా ఎన్ని రోజుల సమయం పట్టే అవకాశం ఉంది?
పది పదకొండవ తేదీకి పూర్తిగా చేరుకుంటాయి.
చేరుకుంటాయి. సో ఈసారి చూసుకుంటే మనం గతంలో కంటే ఈసారి ఎక్కువగా మనకి వర్షపాతం ఉండబోతుంది అని మనం ముందే చెప్పారు మీరు. సో అన్ని శాఖల వాళ్ళతోటి ఏ విధంగా కమ్యూనికేట్ అవుతున్నారు? ఇటు రైతులకి కానీ లేదంటే జిల్లాల వారీగా ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ తోటి ఏ విధంగా కోఆర్డినేట్ అవుతున్నారు మ్యామ్?
ప్రస్తుతానికి ఆల్రెడీ ఒక ప్రిపేర్డ్నెస్ మీటింగ్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ సెంట్రల్ వాటర్ కమిషన్తో ఒక ప్రిపేర్డ్నెస్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ స్టేట్ గవర్నమెంట్ అలాగే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కూడా నెక్స్ట్ వీక్లో ఇంకొకసారి ప్రిపేర్డ్నెస్ మీటింగ్ ఉంది. అలాగే ఎన్డీఎంఏతో ఆల్రెడీ ప్రిపేర్డ్నెస్ మీటింగ్ అయితే సెంట్రల్లో జరగడం అయితే జరిగింది. లోకల్ స్టేట్స్తో ఈ రెగ్యులర్గా జీహెచ్ఎంసీతో కూడా ఒక మీటింగ్ కండక్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ప్రిపేర్డ్నెస్ మీటింగ్స్తో కండక్ట్ చేసి రెగ్యులర్గా బులెటిన్స్, ఐబీఎఫ్ ఇంపాక్ట్ బేస్డ్ కూడా ఫోర్కాస్ట్ అనేవి కంటిన్యూస్గా, ఎస్పెషల్లీ ఈ ఇయర్ ఆల్రెడీ మనకి ఎక్సెస్గా డిక్లేర్ చేయడం జరిగింది కాబట్టి ఎక్సెస్ ఎక్సెస్ టైం అంటే హెవీ రెయిన్ఫాల్స్ సాధారణంగా ఉండే ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ కూడా ఉండే అవకాశం ఉన్నందున, వరదలు కూడా వచ్చే అవకాశం ఉన్నందున దానికి తగిన ప్రిపేర్నెస్ కోసం ప్రిపేర్డ్గా ఆల్రెడీ లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ అయితే అందరికీ షేర్ చేయడం జరిగింది. లైన్ యూజర్స్కి అలాగే సిస్టర్ ఇన్స్టిట్యూషన్స్ కూడా షేర్ చేయడం అయితే జరిగింది.
సో జనాలు మనకి సంబంధించి వాతావరణానికి సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవడానికి వెబ్సైట్లో కూడా ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ చేస్తూ ఉంటారు. దీనికి కాకుండా ఇంకేమైనా ఆల్టర్నేట్ వేస్ ఏమైనా ప్రజలకు తెలిసే విధంగా ఏమైనా చేస్తున్నారా మ్యామ్?
రెయిన్ఫాల్కి సంబంధించి
సోషల్ మీడియా ద్వారా కూడా మేము అందిస్తూ ఉన్నాము. ట్విట్టర్ మీన్స్ ఎక్స్, అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఎవ్రీడే మార్నింగ్ అబ్జర్వేషన్స్ నుంచి ఫోర్కాస్ట్ వరకు కూడా విజువల్ ఎయిడ్స్ లైక్ మీన్స్ మనకి పిక్చర్ పిక్టోరియల్గా అంటే ఎక్కడ వర్షపాతం పడే అవకాశం ఉంది, ఏ విధమైన వార్నింగ్స్ ఇస్తున్నాం, గ్రీన్, ఎల్లో, ఆరెంజ్, రెడ్, ఏ విధమైన వార్నింగ్స్ ఉండే అవకాశం ఉంది కూడా మేము సోషల్ మీడియా ద్వారా అందిస్తున్నాం. అప్పుడప్పుడు మనకి యూట్యూబ్ ద్వారా కూడా పెడుతున్నాం. ఇవి కాకుండా వెబ్సైట్, ఫోన్ ఇన్స్, రెగ్యులర్గా మళ్ళీ క్యాప్ ద్వారా, క్యాప్ అలర్ట్స్ ఏంటంటే కామన్ ఏరియా ప్రోటోకాల్, ఏదైనా సడన్గా మనకి హెవీ ఇంటెన్స్ స్పెల్స్ ఉన్నా, కంటిన్యూస్ రెయిన్ అవకాశం ఉన్నా, లేదంటే హెవీ రెయిన్ఫాల్ ఈరోజు అవకాశం ఉన్న కామన్ ఏరియా ప్రోటోకాల్ ద్వారా ఎన్డిఎంఏకి మనం అందించడం, ఎన్డిఎంఏ నుంచి వాళ్ళ మొబైల్కి లో ఏ ఏరియాస్లో అయితే మనం అలర్ట్ ఇచ్చామో ఆ ఏరియాస్కి డైరెక్ట్గా లైన్ మొబైల్కి కాంటాక్ట్ అయ్యేటట్లుగా మొబైల్ మెసేజ్ వెళ్ళేటట్లు కూడా మెసేజ్ జనరేట్ చేయడం కూడా చేస్తున్నారనమాట.
సో ఎప్పటికప్పుడు ప్రజలైతే అప్రమత్తంగా ఉండే విధంగా, అంటే లోతట్టు ప్రాంతాలలో ఎక్కడైతే భారీ వర్షపాతం నమోదవుతుందని మీకు ముందే సూచనలు వస్తాయో వాళ్ళకైతే మీరు అలర్ట్స్ అయితే చేయడం జరుగుతుంది.
ఈ క్యాప్ ద్వారా మేము డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి అందిస్తాము. స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వెంటనే ఆ మెసేజ్ని ఆ లోకల్ ఏరియా ఎక్కడైతే పాలిగన్ డ్రా చేస్తామో ఏ ఏరియా అయితే ఆ పాలిగన్లో ఉన్న మెంబర్ మొబైల్ మొబైల్ కోఆర్డినేటర్ ద్వారా మెసేజెస్ అనేవి సెండ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట.
Thank you. So ప్రస్తుతం మనం చూసినట్లయితే కూడా ఇటు హైదరాబాద్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు తేలికపాటి నుంచి భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక రానున్న మూడు రోజుల్లో కూడా మనకి మధ్యాహ్నం తర్వాత అంటే మూడు తర్వాత మనకు వాతావరణం కాస్త చల్లబడి సాయంత్రం సమయం నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది వరకు కూడా మనకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ అధికారి శ్రావణి గారు తెలపడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ గౌరవ్తో అంచుమా, big tv Hyderabad.